ఎక్కడెక్కడ ఏ స్థితిలో మనము పరిశుద్ధంగా ఉండాలి? బైబిల్లో 4 సంఘటనలు ఉన్నాయి, 4 సందర్భాలు ఉన్నాయి బైబిల్లో ఎక్కడ మనం పరిశుద్ధంగా ఉండాలి. గుర్తుపెట్టుకో, ఒకవేళ సమస్తమైన నువ్వు నష్టపో, సమస్తము నువ్వు నష్టపో, కానీ నువ్వు పరిశుద్ధత కలిగి జీవించాలి. పరిశుద్ధత కలిగి ప్రభు రక్తమాంసం నువ్వు పాలు పొందాలి. బైబిల్లో మనం చూద్దాము ఎక్కడ మనం పరిశుద్ధంగా ఉండాలి, ఎక్కడ పరిశుద్ధత కలిగి ఉండాలి. బైబిల్ మనకేమి నేర్పిస్తుంది పరిశుద్ధతను గురించి? రండి, మొదటి సందర్భం రండి. మనము ఎక్కడ పరిశుద్ధంగా ఉండాలంట? మన ఇంటిలో మనం ఎక్కడ ఉండాలి, ఎట్లా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. మన ఇంటిలో మనం పరిశుద్ధంగా ఉండాలి. ఇంటిలో నాకు అర్థం ఏంటి? హృదయం అనే ఇల్లు. ఇల్లు అంటే ఏదో మీ ఇంట్లో కాదు. ఇల్లు అంటే ఏంటంటే హృదయం అనే ఇంట్లో నువ్వేం కలిగి ఉండాలా? నువ్వు పరిశుద్ధత కలిగి ఉండాలా. మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం చదవండి ఒకసారి. మార్కు సువార్త 7:21, 7:21 చదువుదాం. మనుషులు హృదయములో నుండి, చూడండి, ఇవన్నీ అంటే 13 రకాలైన పాపాలు బయటకు వస్తూ ఉన్నాయంటే హృదయములో అపవిత్రత ఉందా, పరిశుద్ధత ఉందా? ఏముంది హృదయములో? మాట్లాడరు. హృదయంలో ఏముంది? 13 రకాల అంటే హృదయములో 13 రకాల పాపాలు ఉంటే పిల్లలు గమనించాలా, హృదయంలో పరిశుద్ధత ఉంటుందా? అంటే మొదట ప్రభు చెప్పే మాట ఏంటంటే, నీ హృదయం అనే ఇంటిలో నువ్వేం కలిగి ఉండాలంట? నువ్వు పరిశుద్ధత కలిగి ఉండాలా. వాస్తవముగా ఒక వ్యక్తి పరిశుద్ధత లేకుండా జీవించడానికి గల కారణం ఏంటి, మూలమేంటి? హృదయములో 13 రకాలు దాగి ఉండటానికి మూలమేంది అసలు? బైబిల్ నేర్పించే మాట ఏంటంటే ఒక మాట చదువుదాం చూడండి. మార్కు సువార్త 7వ అధ్యాయము 6వ వచనం చదవండి. 6వ వచనం చదవండి. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు ఎలా ఉందంట? బా, ఏం చెబుతున్నాడండి దేవుడు? విన్నారా? ఎన్నిసార్లు చదివాం ఈ మాట? కొన్ని వందల సార్లు, వేల సార్లు చదివి ఉంటాం. యెషయా భక్తుడు ఇశ్రాయేలు ప్రజల గురించి తెలియజేసే మాట నూతన నిబంధన కాలములో యేసు క్రీస్తు ప్రభు ఆ మాటను ఎత్తి చూపినాడు. ఏమంటున్నాడు తెలుసా ఆయన? ఈ ప్రజలంట పెదవులతో దేవుడిని ఏం చేస్తారంట? ఘనపరుస్తారు. కానీ వారు చూడండి, వారి హృదయంలో దేవునికి ఏమి లేదు, చోటుందా? హృదయంలో ఎందుకు దేవునికి చోటు లేదంటే 13 రకాల పాపాలు మానవుని యొక్క హృదయంలో ప్రియమైన వార్లరా దాగి ఉన్నాయి. ఇది వాస్తవం. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది సత్యం. బైబిల్ బోధించే సంగతి ఇది. యేసు క్రీస్తు ప్రభు వారి తెలియజేసిన మాట. ప్రియమైన వార్లరా, ఈ 13 రకాల్లో ఒకటే ఎరా లేకుండా పోలేదంటారా? చెప్పండి, ఎవరి దగ్గరైనా మాట్లాడండి. కనీసం ఒకటైనా ఉందంటారు లేదా? నిజాలు మాట్లాడదాం, తర్వాత ఒప్పుకొని బల్లలో పాలు పొందుదాం.
మాట్లాడరేమి? ఏమీ లేదంటే మంచిదే. ఇక నీకంటే నీతిమంతుడు లేడు. ఇక ప్రభు దిగి రావాలా. హానోకు మరణము చూడకుండా దేవుడితో నడిచి పరలోకం పోయాడు కదా, అప్పుడు ప్రభు దిగి రావాలి. ఇంకా దేనికి తెలుసా? ఇక నీవు పరిపూర్ణుడివే, ఇంకా నీలో ఏమి లేదు, పాపం లేదు. నువ్వు అనాలా ఇప్పుడు ఏమని తెలుసా? అన్న నాలో ఏమి లేదు, ఏమి లేదు అనేవాళ్ళు ఉన్నారంటారా? 13 రకాల్లో కనీసము ప్రియమైనటువంటి వాళ్ళ కింద రాయబడినటువంటి మాట ఏంటి అంటే చూడండి, ఏమని రాయబడింది కింద చూడండి. సరే పైన తీసేద్దాం. కింద దేవదూషణ, అహంభావమును, అవివేకము. చూడండి ఇవన్నీ అహంభావము, అవివేకము, మత్సరము ఉందా లేదంటారా? అరే తేజో నక్షత్రమైన వేకు చుక్క, వెలుగు చుక్క అయినటువంటి సాతానుగా మారక మునుపు లూసిఫరే ఏం కలిగి ఉన్నాడు? పరలోకములో ఒక ఉన్నతమైన స్థానములో ఉండి ప్రభుతో ఉన్నటువంటి వ్యక్తే ప్రియమైన వార్లరా, ఆయనలో ఏముందంట? మత్సరం ఉంది, అహంభావం ఉంది. ఆయన సాతానుగా మారటానికి పిల్లలు గమనించాలా. మరి దేవదూతలోని ఇలాంటి లక్షణాలు ఉంటే నీలో నాలో మనలో ఉండకుండా పోతాయి అంటారా? చెప్పండి, ఉన్నాయా లేవా? సరే, చివరికి ఒకటైనా మత్సరమైన అహంభావమైన ఉందా లేదంటారా? నేను చెప్పా ఇందాక, లేకపోతే మనంత ఉత్తములు ఎవరు లేరని చెప్పా. లేకపోతే మంచిదే, కానీ ఉందంటే ఖచ్చితంగా నీ మనస్సాక్షి, నా మనస్సాక్షి, మన మనస్సాక్షి ఏం చేసింది? మనలను గద్దించింది. మన మనస్సాక్షి మనల్ని గద్దించింది. కాబట్టి హృదయంలో ఈ 13 రకాల పాపాలు రావడం గల కారణం ఏంటి అంటే, వారు దేవుని పెదవులతో స్తుతించి ఆరాధించారు, కానీ వారి హృదయము దేవునికి ఎలా ఉందంట ప్రియులారా? దూరంగా ఉంది. పెదవులతోనైతే ఎంత తీయగా ప్రభువుని పాడతా, స్తుతిస్తా, ప్రార్థన చేస్తా. కొంతమంది ప్రార్థన ఇక ఆరంభించినారంటే ప్రియమైనటువంటి వారులరా, ఇక చెప్పడానికి వీల్లేదు. ఇంకా పరలోకం నుండి దేవదూత దిగి వచ్చి ప్రార్థన చేసినట్లు ఉంటుంది. కానీ హృదయంలో ఎంత పరిశుద్ధత ఉండదు మరలా చూస్తే. వాస్తవం కదా చెప్పండి. అయితే నువ్వు ఎక్కడ పరిశుద్ధంగా ఉండాలి అంటే నీ హృదయం అనే ఇంట్లో, నీ హృదయం అనే ఇంట్లో నువ్వేం కలిగి ఉండాలంట? పరిశుద్ధత కలిగి ఉండాలా, పరిశుద్ధత కలిగి ఉండాలా. ప్రభు తెలియజేసే మాట. ఇంకా చదువుదాం కొంచెం అమ్మా, ఇంకా చదువుదాం కొంచెం.
చూడండి, వారు చూడండి, వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు చూడండి, ఇప్పుడు వారి హృదయము దేవునికి దూరంగా ఉండటానికి కారణాన్ని కూడా చెబుతున్నాడు ఆయన ఇక్కడ. ఏంటంట? వారు మానవులు కల్పించిన పద్ధతులు. అంటే ఏంటి? దేవుడు చెప్పిన మాట వినరు. దేవుని మాట ఏం చేయరంట? వారిని వినరు. అంటే ఏంటి? దేవుడు మాట వినరు, కానీ మనుషుల మాట అయితే బాగా వింటారు. బైబిల్లో రాయబడిన మాట అది, నేను చెప్పేది కాదు. వారి హృదయము దేవునికి దూరంగా ఉండటానికి గల కారణం ఏంటంటే వారు దేవుని మాట వినేవాళ్ళు కాదు. అంటే వీళ్ళందరూ కూడా ఎవరంటే ప్రియమైన వారు ఏదో ఒక వ్యక్తిని ఆధారం చేసుకొని మనుషుల యొక్క మాటని విని ముందుకు సాగేవారే కానీ దేవుని యొక్క మాట వినేవారు కారు. ఇంకా చదువుదాం అమ్మా, ఇంకా చదువుదాం. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు, చూడండి, నన్ను వ్యర్థముగా, వ్యర్థముగా అంటే మనుషుల యొక్క పద్ధతులు, మనుషుల యొక్క ఆచారాలు, మనుషుల యొక్క పద్ధతులు కదా ఉన్నాయంటారా లేవా? మనుషుల యొక్క ఆచారాలు పద్ధతులు ప్రియులరా గమనించండి కదండి. మనుషుల యొక్క ఆచారాలు పద్ధతులు అనేవి మన హృదయాన్ని దేవునికి ఏం చేసిద్ది? దేవుణ్ణి దూరం చేసింది, దూరం చేసింది. చాలా ఆచారాల పద్ధతులు ఉన్నాయి. నేను ఎగ్జాంపుల్ ఒకటి చెబుతాను మీకు. మనం అక్కడక్కడ.